సిలువలో ఉన్న యేసుక్రీస్తు పలికిన 7 మాటలలో మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. యేసు, తండ్రీ, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. సిలువలో యేసు పలికిన 7 మాటలలో మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని చెప్పెను. క్షమించుము, the word of forgiveness. Gethsemane తోట నుండి చెమట రక్తంగా కారుతున్న దగ్గర నుంచి అనేకమైన శ్రమల నుండి వెళ్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువు ఆయన మీద ఉమ్మి వేసిన వారిని, ఆయనను అవమానించిన వారిని, ఆయనను హింసించిన వారిని, ఆయనను గాయపరిచిన వారిని, వారందరినీ కలిపి యేసు అంటున్న మాట ఏంటి అంటే, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అని ప్రార్థన చేయుచున్నాడు. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులైయుండి క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. సిలువలో యేసుక్రీస్తు జీవితం దాదాపు ముగిసి ఉన్నప్పుడు బాధ తీవ్రతంగా ఉన్న శత్రువుల కొరకు ప్రార్థించే క్రీస్తు ప్రేమలోని గొప్పతనం గూర్చి మనము నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాము.